హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కృష్ణమ్మ ఏడుస్తుంది చూసారు కదండి. కృష్ణమ్మ ఎందుకు ఏడుస్తుందంటే యశుతమ్మ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. నేను కూడా వెళ్తాను అని ఏడుస్తుంది. లేదమ్మా మనం గుడికి వెళ్దాంరా అని వాళ్ళ డాడీ బ్రతిమలాడుతున్నారు. ఆమెను బుజ్జగించుకొని ఇంకా బయటకైతే తీసుకెళ్లారండి. నేనైతే ఇక్కడ అమ్మవారికి ప్రసాదం చేసుకుంటున్నాను, పొంగల్ చేస్తున్నానండి, కట్ పొంగల్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమ్మవారి కోసం ఎటు మనం కట్ పొంగల్ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అంటూ ఏం ప్రిపేర్ చేయలేదు, చేసేదే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. అమ్మవారికి నివేదించిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలకి పెట్టినా కూడా సమ్మర్ కదండి, పెసరపప్పు వాడతాం కదా, చలువ అనమాట. మంచిగా డ్రై రోస్ట్ అయిపోయినాయండి పెసరపప్పు. కొలతలు ఎలా తీసుకున్నానంటే ఒక కప్పు బియ్యంకి ఒక కప్పు పెసరపప్పు, రెండు ఈక్వల్ క్వాంటిటీ అనమాట. బియ్యం వచ్చేసి మనం వన్ అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, పెసరపప్పుతో పాటు సాఫ్ట్గా కుక్ అవుతాయి. వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఐదు గ్లాసులు వేసుకున్నానండి. ఈ ఐదు గ్లాసులకి అన్నము పెసరపప్పు సాఫ్ట్గా కుక్ అయినాయి. నేను లాస్ట్లో రెండు గ్లాసులు మళ్ళీ వేసి కలుపుకుంటానండి. ఈ పొంగల్ వచ్చేసరికి మనకి కొంచెం లూజ్గా ఉండాలన్నమాట, పులుకులు పలుకులుగా అస్సలు ఉండకూడదండి. సాఫ్ట్గా మెత్తగా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను కదా, ఇంక ఈరోజు నార్మల్గా అయితే నేను ఈరోజు కట్టు పొంగల్ చేయాలనుకున్నాను. ఇంకా శుక్రవారం ఎటు పూజ చేసుకుంటాను కదా, బ్రేక్ఫాస్ట్ కింద ఇలా ప్రిపేర్ చేసామంటే అమ్మవారికి ప్రసాదం చేసినట్టుంటుంది, మేము పిల్లలకి మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు పనిమాల చేసి పెట్టాలా అని బాధపడే వాళ్ళు, అంటే టైం కుదరక బాధపడే వాళ్ళు కూడా ఉంటారండి. మనం తినే బ్రేక్ఫాస్ట్ని మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ అమ్మవారికి నివేదించిన తర్వాత, అంటే అమ్మవారి ప్రసాదాలను ఎంచుకొని మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అమ్మవారికి మనం పూజ చేసుకొని ప్రసాదం నివేదించామనే మంచి హ్యాపీ ఒక పాజిటివ్ వైబ్స్ మన మనసులో ఉంటుంది. అలాగే మనం అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించినట్టుంటుంది, మన బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయినట్టుంటుంది. మనం అమ్మవారికి ఏమి పెట్టని ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. అంటే నాకు వచ్చిన చిన్న ఆలోచనని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అక్కడ కావాల్సినవి అన్నీ తీసుకున్నానండి. అంటే రైస్ అయితే నేను పొంగల్ పొయ్యి మీద పెట్టేశాను కదా, మనం పోపు పెట్టుకోవాలి కదండి, దానికి సంబంధించిన ఇవన్నీ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక ఇంచు ముక్కనైతే నేను పొట్టు తీసేసి సన్నగా గ్రేట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక యాభై గ్రాముల జీడిపప్పు అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే మిరియాలు చూసారు కదండి, ఒక స్పూన్ నేను దంచి పేపర్లో ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. డైరెక్ట్గా మిరియాలు వేసుకోవచ్చు అండి, కాకపోతే పిల్లలు తింటారు కదండి. నిజానికి మిరియం నా పంట కింద పడితేనే నేను తట్టుకోలేను, పిల్లలు ఏం తట్టుకుంటారండి. అందుకని చెప్పేసి వాటిని దంచి కచ్చాబచ్చాగా పౌడర్ లాగా చేసి ఒక పే ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను.
ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇంకా గడపకైతే పూజ చేసుకుంటున్నానండి. శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీగా గడపకు పూజ చేసుకోవాలి, మర్చిపోతే తప్పనిసరి. మ్యాక్సిమం గుర్తుంటే మాత్రం ఖచ్చితంగా గడపకు పూజ చేసుకోవాలండి ఎవరైనా సరే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ఆల్రెడీ పాత వ్లాగ్స్లో కూడా షేర్ చేస్తాను. ముగ్గులో పసుపు కుంకాలు వేసుకుంటాను, గుమ్మాలకి పసుపు బొట్లు పెట్టి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత బయట ముగ్గు మీతో షేర్ చేయడానికి కుదరదు అనమాట. ఎందుకంటే మాది మెయిన్ సెంటర్, రే రోడ్డు పక్కనే అండి, తార్ రోడ్డు పక్కనే అనమాట. ఎప్పుడు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, పెద్ద పెద్ద కార్లు, బైక్లు, అసలు లారీలు అండి, ఎస్ఆర్ఎం బస్సులు అవన్నీ మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి అన్నమాట. ఇంకా మేము బయట ముగ్గులు ఏం షేర్ చేసుకోము. ఇక్కడైతే గడప పూజ చేసుకుంటున్నాను కదా, ఈ చిన్న వీడియో క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం నైటే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. నాకు పాత వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం పని తక్కువగానే ఉంది, ఎందుకంటే వెంట వెంటనే పనులు చేసేసుకుంటున్నాను కాబట్టి అయిపోతుంది. అదేంటంటే కొంచెం పాత ఇల్లు అవటం వలన ఎంత పని చేసినా కూడా అసలు సరిపోయేదే కాదండి టైము, పని పెరుగుతూనే ఉండేది. నైట్ పదకొండింటికి గిన్నెలు కడిగి పడుకునే రోజులు కూడా ఉన్నాయన్నమాట నాకు. అంటే వర్క్ వేసుకుంటూ పని చేసుకుంటూ ఉండేదాన్ని కదా అక్కడ కూడా, ఇంక అట్లా అయిపోయేదన్నమాట. వర్క్ ఏంటంటే నేను దగ్గరే ఉండేస్తానండి, అసలు అది మిషన్ మీద పెట్టి ఎటంటే అటు వెళ్ళను అనమాట. ఒక పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లో అయిపోయిద్ది అన్న టైంలోనే నేను పక్కకు వచ్చేస్తాను, అప్పుడేం ప్రాబ్లం ఉండదులే అని చెప్పేసి. ఇంక నేను ఒక పక్క అన్నీ రెడీ చేసుకొని గడప పూజ చేసుకొని ఇంకా పొంగల్ కుక్కర్ అయితే పక్క పొయ్యి మీదకి మార్చేసాను అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక్కడ మా వారు నేను బయటకు వెళ్ళాలి, నాకు భోజనం ప్రిపేర్ చేయమని చెప్పారు. కొంచెం ఆయనకి మార్నింగే మనం లంచ్ ప్రిపేర్ చేసేయాలన్నమాట. ఎందుకంటే ఆయన మంగళగిరి వెళ్తారు, ఆయన పనులు ఆయనకు ఉంటాయి కదండి. అందుకని చెప్పేసి నేను ఒకవైపు క్యాబేజీ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది ఎలా చేస్తున్నానంటే సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. క్యాబేజీని అయితే ఫస్ట్ సన్నగా తరుక్కొని వాటర్లో వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసరికి నేను బంగాళదుంప పీల్ తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే రెండు టమోటాలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. చూసారు కదండి, గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూను అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అంటే నేను కొలత ప్రకారం వేయను కదా చెప్పేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకున్నాను. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి ఇంగువ వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం అట్లాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి, నిజంగా ట్రై చేయండి. ఎలాంటి ఎక్స్ట్రా మసాలాలు, గ్రేవీ కర్రీ కాదు, ఫ్రైయే, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆలు కూడా వేస్తున్నాం, టమాటా కూడా వేస్తున్నాం. ఫ్రైలో నిజానికి టమాటో వేరు, నేను వేస్తున్నాను. అది ఫ్రైలా అయిద్దా లేదో మీరు చూడండి ఎండింగ్ వరకు. ఆనియన్స్ వేసి కొంచెం అలా మగ్గిన తర్వాత పసుపు కూడా వేసి కలుపుకుంటున్నానండి. పసుపు కూడా వేసి మిక్స్ చేసుకొని మనం ఆలు ముక్కలు కూడా వేసేసుకుందాము. ఆలు కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలంటే క్యాబేజ్ కంటే ముందుగా మనం ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు అలా మూత పెట్టేసుకోవాలండి.
ఆలు ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. చూసారు కదండి. ఇప్పుడు కొంచెం రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఫ్రైకి మనం నిజానికి సాల్ట్ వేసుకోవాలి. మనం వాటర్లో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీని, పర్లేదన్నమాట. ఇప్పుడు మనం రాళ్ళ ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు క్యాబేజ్ కూడా వేసేస్తున్నాను. సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఇప్పుడు వాటర్లోంచి తీస్తున్నానండి. ముందుగానే మనం స్ట్రెయిన్ చేసుకున్నాము అనుకోండి, వాటర్ కంటెంట్ మొత్తం వెళ్ళిపోయిద్ది. ఆలు కూడా కొంచెం దానిలో ఉన్న తడితో మనకి మగ్గిపోయిద్ది అనమాట. ఇప్పుడు క్యాబేజ్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేశాను కదా. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. చూసారు కదండి, ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. ఏం చేస్తామండి, ఎలాంటి రోగాలు లేకుండా చిన్నప్పటి నుంచి పెరిగినా ఇప్పుడైతే లేనిపోయిన రోగాలన్నీ వస్తున్నాయి. ఎందుకు రావు? ఆపరేషన్, కాన్పులు, అన్నీ మందులు. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని ఎంప్టీ స్టమక్తో వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ అనమాట. అది వేసుకొని ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. నిజంగా ఎంత పని చేసినా కూడా మనం అలసిపోమండి. ట్యాబ్లెట్స్ వేసుకున్నాం అనుకోండి, అసలు వాటి పవర్ ఏంటో మనల్ని కుంగదీస్తూ ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకి ఈ చాకరీ తప్పదు, ట్యాబ్లెట్ వేసుకునే రోజులు పోవన్నమాట. కాసేపు అట్లా టైం దొరికితే ఎప్పుడు టీవీ చూద్దామా అంటే వంట చేస్తూనే నేను టీవీ చూస్తానండి. కాసేపు అట్లాగా రెస్ట్ తీసుకుంటాను గ్యాప్ దొరికినప్పుడు. ఇంకా మనకి పొంగల్ అయితే రెడీ అయిందండి. అందుకని చెప్పేసి నేను ఆవిరి మొత్తం తీసేస్తున్నాను అనమాట. కర్రీ ప్రాసెస్ రెడీ అయిన తర్వాత నేను పొంగల్ ఇటు తీసుకొచ్చి కర్రీ గిన్నెనైతే అటు సైడ్కి మార్చేస్తాను అనమాట. చూడండి, ఆల్మోస్ట్ అసలు క్యాబేజ్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను స్పైసీకి తగ్గట్టు కారం వేస్తున్నాను. చాలా తక్కువే వేస్తానండి, పిల్లలు కూడా తినాలి కదా, అందుకని చెప్పేసి. ఇది పాత కారం, కొత్త కారం ఏం వాడట్లేదు ఈరోజు, ఫ్రైయే కదా అని చెప్పేసి. అదే గ్రేవీ కర్రీస్లో కండి కొంచెం అంత కొత్త కారం వేసుకుంటే కలర్ఫుల్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి కొంచెం అంత ధనియా పౌడర్, కారం వేసాను అంతేనండి, ఇంకేం లేదు, ఎక్స్ట్రా ఏం వేయలేదు, మసాలాలు గిసాలాలు ఏం వేయలేదు అనమాట దీంట్లో. అయినా టేస్ట్ చాలా బాగుంటుంది, మా వారికి బాగా నచ్చింది. ఇప్పుడు స్టవ్ అయితే మార్చేద్దామండి. క్యాబేజీ కర్రీ అటు పంపించేశాను, పొంగల్ గిన్నె అయితే ఇటు తీసుకొచ్చాను. విజిల్ మొత్తం తీసేసిన తర్వాతే, ఆవిరి మొత్తం వెళ్ళిన తర్వాతే మనం మూత అయితే తీయాలి. ఇన్ని సంవత్సరాలు పెద్దది ఫైవ్ లీటర్స్ది అల్యూమినియం కుక్కర్ ఉన్నా కూడా నేను దాన్ని వాడదలుచుకోకే పక్కన పెట్టేశానండి. ఇంక ఇప్పుడు ఇది కావాలి నాకు, పిల్లలకి పప్పు చేయాలంటే మరీ ఇబ్బంది అయిపోతుందని నేను ఫ్లిప్కార్ట్లోను అమెజాన్లోను బుక్ చేయించానండి మా పక్కన అమ్మాయితో. ఛానల్ అవుతుంది ఇది బుక్ చేయించి కూడా. ఇది నాకు పదహారు వందల తొమ్మిది రూపాయలు పడిందండి. చూసారు కదండి, కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని నేను మిక్స్ చేసుకున్నాను. మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది కదా. ఇప్పుడు నెయ్యి వేసుకొని పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం మనం దేవుడికి ప్రసాదం అంటే ఆవు నెయ్యే వాడుకోవాలండి. ఇది అంతకుముందు వ్లాగ్స్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. అంటే మనకు తెలియకముందు గేదెల నెయ్యి వాడేసాము, తెలిసిన తర్వాత అయితే చేయకూడదంట, అందుకని చెప్తున్నానండి. ఆ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత నేను జీడిపప్పు వేసాను, అలాగే అల్లం తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు, మిరియాల పొడి వేసేసానండి. కరివేపాకు ఇంకొంచెం ఎక్స్ట్రా వేద్దామని చెప్పేసి వేస్తున్నాను అనమాట. జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగలైతే వేసేసుకుందాము. ఇంగు వేయటం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి అక్కడ నెయ్యి హీట్ ఎక్కుతుంది చూసారు కదండి సైడ్న, ఆ వేడిలో వేసాను అనమాట. ఇంగు మగ్గిపోయిద్దిలే అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి చేసి పెట్టినా చాలా మంచిది, చలవ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. మనం ఇది చేసుకున్నప్పుడు ప్లాన్గా చేసుకుంటే సాంబార్ కూడా చేసుకోండి, అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చాలా బాగుంటుంది. నేను నెయ్యి తక్కువ వేసానండి, సమ్మర్ కాబట్టి. చూడండి క్యాబేజీ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా ఉంది. ఫ్రై అయితే ఎక్కడ మాడకుండా మంచిగా రెడీ అయిపోయింది. అలాగే గ్రేవీ కూడా లేదు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా పొంగల్ రెడీ అయింది, కర్రీ కూడా రెడీ అయింది. అన్నీ ఒకేసారి చేసుకోవాలి, ఎందుకంటే మా వారు బయటకు వెళ్ళాలన్నారని చెప్పేసి ఒక పక్క పొంగల్, ఒక పక్క అలాగా కర్రీ చేసేసాను. బియ్యం కూడా కడిగి పొయ్యి మీద పెట్టి ఇంక నేను పూజ చేసుకుంటున్నానండి. దీపారాధన చేసేసాను. కలసం పక్కన ఉందండి. ఫ్యాన్ గాలికి ఇంట్లోకి అసలు ఉండలేమన్నమాట, ఫ్యాన్ లేకపోతే ఆ వేడికి అసలు ఉండలేము. అందుకని చెప్పేసి అటువైపు చాటుగా పెడతానన్నమాట దీపారాధన. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా కడ్డీలు అయితే బయట కూడా చూపించుకొని వచ్చేసి ఇక్కడ కూడా చూపించేసి కడ్డీలు అయితే వెలిగించేసానండి. అక్కడ కృష్ణమ్మని ఎందుకు చూపిస్తున్నానంటే పర్టిక్యులర్గా ముగ్గులు చెరుపుతుందండి. చిన్నప్పటి నుంచి నాకు అదే బాధ అనమాట. ప్రసాదం చేశాను కదండి, కింద పెడితే ఒక సిస్టర్ ఏంటంటే మా ఫ్రెండు, నువ్వు ప్రసాదాలు కింద పెట్టావు అని ఫీల్ అయ్యారండి. అమ్మవారికి గిన్నెని నివేదించిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం కప్పులు అయితే తీసుకెళ్ళి అక్కడ పెట్టాను అనమాట. అంటే ప్లేస్ లేదు కదండి, మరి అమ్మవారికి మనం ఆ భాండం మొత్తం నివేదించడానికి కుదరదు. ఎందుకంటే మేము పైన పూజ కిందకి ఆ ప్రసాదం పెట్టేసరికి తను కొంచెం ఫీల్ అయిందనమాట. అందుకని చెప్పేసి అమ్మవారికి నివేదించిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక ఇస్త్రాక్ బౌల్లో తీసుకెళ్ళి అమ్మవారికి పెట్టేశాను. దీపారాధన చేసుకొని కడ్డీలు వెలిగించుకున్నాను. అమ్మవారికి ప్రసాదం నివేదించాను కదండి, అందుకని సాంబ్రాన్ని కూడా వేసేసుకున్నాను. ఇంట్లో బయట మొత్తం వేసేసాను. ఇంకా హారతి కూడా ఇచ్చి పూజ అయితే ముగించుకుంటున్నానండి. పిల్లలు ఏంటంటే గడపకి పూజ చేసుకుంటే అవి రంగులు రంగులుగా కనిపించేసరికి వాటిని తీసి ముఖాన్ని పెట్టుకోను. నేను అంతకుముందు యశిత వాళ్ళ చిన్నప్పటి వీడియోల్లో కూడా షేర్ చేశాను. గుమ్మం ముందు ముగ్గు వేసి పసుపు కుంకాలు వేసినా కూడా వచ్చిన అంటే మా ఇంటి ముందు చాలామంది కూర్చుని వాళ్ళు అనమాట. ఆ బొట్లు తీసుకెళ్ళి వాళ్ళందరి ఫేస్కి పెట్టేవాళ్ళు అనమాట. వాళ్ళందరి మొఖాలకి బొట్లు పెట్టేవాళ్ళు. అలా చేస్తారండి చిన్నపిల్లలు ఉన్న దగ్గర. ఇక్కడ ఏంటంటే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పిల్లలు మా వారు హారతి తీసుకున్నారు, నేను హారతి తీసుకున్నాను. కొరియర్ అతను వస్తున్నాడంటే యశ్వితమ్మని చూస్తూ ఉండమని చెప్పాను అనమాట. చూస్తూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే కృష్ణమ్మది హ్యాపీ బర్త్డే వస్తుందండి. తన కోసం అని చెప్పేసి ఇంక మీషోలో ఒక శారీ బుక్ చేశాను. పాప కోసం శారీ ఏం చేసుకుంటాము అంటే డ్రెస్ ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి, ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి, వర్క్ బాగుంది, రివ్యూస్ బాగా వచ్చినాయి అనమాట. అందుకని కట్ వర్క్ శారీ వచ్చింది. అదే మనం వర్క్ వేసామనుకోండి చాలా కాస్ట్ పడిద్ది, అందుకని చెప్పేసి కొంచెం ప్రైస్ కూడా ఫోర్ హండ్రెడ్కి వస్తుందిలే అని చెప్పేసి నేను బుక్ చేశాను. వర్క్ ఫినిషింగ్ బాగుంది. అలాగే చిప్స్ వర్క్, మన మిషన్ల మీద చిప్స్ వర్క్ రాదు కదా, ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది వీటితో స్టిచ్ చేస్తే అని చెప్పేసి ఇంక ఇది బుక్ చేశానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం హార్డ్గా ఉందన్నమాట, సాఫ్ట్ నెట్ కాదు, హార్డ్ నెట్ అనమాట. నాకు ఫ్యాబ్రిక్ అయితే నచ్చలేదు. ఫ్రాక్స్కి ఇంక ఇలాంటివే బాగుంటాయిలేండి, అందుకని చెప్పేసి కొంచెం కాంప్రమైజ్ అయిపోయాను. చూడండి చాలా వరకు వచ్చిందండి మంచిగా. మనకి కట్ వర్క్ వచ్చేసి కొంచెం ఇచ్చినట్టే ఫీల్ అయ్యేదాన్ని. ఫైవ్ మీటర్స్ వరకు కింద వరకే ఇచ్చారు, పైన వరకు మనకి కట్ వర్క్ ఇవ్వలేదు, పైన ప్లెయిన్ ఇచ్చేశారు. ఫైవ్ మీటర్స్ వరకు కట్ వర్క్ వచ్చింది. ఇంకా మిగిలిన ఎయిటీ పాయింట్ అదే ఎయిటీ సెంటీమీటర్స్ ఏమో కట్టు చెంకి వదిలేశాడు అనమాట. మంచిగా వచ్చిందండి, నాకైతే బాగా నచ్చింది. పెద్ద శారీయే వచ్చింది, పిల్లలిద్దరికీ మంచిగా ఫ్రాక్ అయ్యి చూడండి నేను అలా పట్టుకుంటాను, అంత వచ్చింది కదా, ఫైవ్ మీటర్స్ వచ్చింది. వర్క్ వచ్చేసి మనకి ఫైవ్ మీటర్స్ వచ్చింది. ఇది వచ్చేసి కట్టు చెంగు బాగానే వచ్చిందిలే అనుకోని కొంచెం దీనికైతే ఇది దొరకలేదండి, లైనింగ్ దొరకలేదు, ఎంత తిరిగినా కూడా పాపం మా వారు. చూడండి చూడండి మొన్న రెడీ చేసిన మామిడికాయ పచ్చళ్ళు అనమాట. నాకు పచ్చళ్ళు ఉంటే చాలండి, కూరే ఉండాలని ఏముండదు. క్యాబేజీ ఫ్రై కూడా చాలా బాగుంది. ఫస్ట్ పచ్చళ్ళతో తినాలని చెప్పేసి పచ్చళ్ళు పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో కలుస్తా. బాయ్.